ఆ తెలంగాణ ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళని అక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు అన్నటువంటి కాన్సెప్ట్ని గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది.
హ్మ్.
అధిష్టానం అయితే రాజశేఖర్ రెడ్డిని ఏడిపించాం అన్నటువంటి ముద్ర పోగొట్టుకోవడం కోసం షర్మిలను దగ్గరికి తీసింది. కానీ ఆవిడని పార్టీలో చేర్చుకోవడానికి రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు కాబట్టి పక్కన పెట్టారు.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏముంది, ఏమన్నారు రేవంత్ రెడ్డి వచ్చేటప్పటికి ఈమె రేవంత్తో గొడవ పెట్టుకుంది. ఇప్పుడు అక్కడ ఏంటంటే కాంగ్రెస్ గెలిచినా షర్మిల ఓడింది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా ఇప్పుడు ఉత్తమ్కో వెళ్ళే వరకు ఒకళ్ళకి సీఎం ఇస్తే బాగుంటుంది, రేవంత్కి ఇవ్వకూడదు అహంకారపూరితం అని చెప్పింది. ఇప్పుడు ఆవిడ పొరపాటును కూడా యాక్సెప్ట్ చేయరు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఆవిడ భవిష్యత్తు ఏంటి?
హ్మ్.
కాబట్టి ఆంధ్రాకి రావాలి.
హ్మ్.
ఆంధ్రాకి వచ్చి ఏమవుతుంది, దాన్ని ఏదో అంటారు కదా, పుట్టింటోళ్ళు తరిమేశారు, ఆ టైప్లోకి అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏం సాధిస్తావు?
హ్మ్.
జనంలోకి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక ఫీలింగు రాజన్న బిడ్డ అనేటువంటిది క్రమంగా ఇద్దరి మధ్యన డిస్ప్యూట్ అయితే నెత్తిన పెట్టుకుంటారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామారావు భార్యని పక్కన పెట్టేశారు.
హ్మ్. అదే.
ఒకప్పుడు అదే లక్ష్మీపార్వతి రోడ్డు మీదకి వెళ్తే ఘనస్వాగతాలు, ఆవిడ కోసం రాత్రి పగళ్ళు రోడ్ల మీద మే మేల్కొని ఉండేవాళ్ళు తెలుసా.
హ్మ్. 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 హ్మ్.
ఎన్టీ రామారావు తర్వాతన అంతగా ఆమె కోసమే చూశారు.
హ్మ్.
ఎందుకు? ఎన్టీ రామారావు అంత తోడు చేసుకున్నాడంటే ఈవిడ ఎంత గొప్పదో అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు చనిపోయి